వెల్వెట్ మెటీరియల్ ఇక్కడంతా
ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అండి, మంచి పార్టీ వేర్ డిజైనర్ ఫ్రాక్ లాగా ఉంటుంది.
లెహంగా అండ్ పెప్లం టాప్ లాగా.
మనకి బ్లౌజ్ వచ్చి మొత్తం మగ్గం వర్క్ ఇచ్చారు, కింద బెనారస్ స్టైల్లో వస్తుంది.
ఓకే,
మనకి నెట్టెడ్లో దుప్పట్టా వస్తుంది.
బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. ఆఫర్లో మనకి ఇంకా అప్కమింగ్ అంతా వెడ్డింగ్ సీజను, ఫెస్టివ్ సీజన్ అలా ఉంది. ఇలా మంచి ట్రెండింగ్ వెరైటీస్ మీదే మనకి ఇలా సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ దొరుకుతుంది. బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది చూసారా, మొత్తం కూడా క్రష్డ్ మీద ఇలా స్టోన్ వర్క్. ఇది hip belt, front and back మన ఫ్రంట్ అంతా హెవీగా వర్క్ వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి క్రాప్ టాప్, టిష్యూ మెటీరియల్ మీద ఎంబ్రాయిడరీ వర్క్తో మంచి డిజైనర్ ఫ్రాక్ అండి. ఇదేంటంటే మగ్గం వర్క్ కూడా ఉంది ఇక్కడ మీకు. ఇదంతా కూడా ఇలా కర్దానా వర్క్ అనేది ఇచ్చారండి. బార్డర్స్ వచ్చాయి ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇలా మనకి బనారస్ టిష్యూ మీద హెవీగా వర్క్ అనేది ఇచ్చారు బ్లౌజ్కి.
ధోతి ధోతి అండ్ ప్యాంట్ రెండు వస్తాయండి దీనికి. మనకి విత్ కోట్ వస్తుంది.
ఓకే, ఇది ధోతి అండ్ ప్యాంట్ టూ వస్తాయి. హలో ఆల్, ఈ వీడియోలో వచ్చేసి కిడ్స్ పార్టీ వేర్ dresses అమ్మాయిలకి అబ్బాయిలకి one to twelve fourteen years దాకా కూడా కలెక్షన్స్ని షేర్ చేస్తున్నానండి. ఆషాఢం డిస్కౌంట్ ఆఫర్లలో అప్ టు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. మీకు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉండే ఇలాంటి dresses అన్నీ కొన్ని వెరైటీస్ చూపించామండి. అండ్ ఇటువైపున ఏదైతే కొంచెం ఫ్రెష్ అరైవల్స్ ఇవన్నీ ఉన్నాయో సైజెస్ అన్నీ ఉండి వీటి మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అండ్ వెస్ట్రన్ వేర్ అండ్ వాటి మీద కూడా సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. ఈ షాప్ లిటిల్ ఫ్యాషన్స్ అండి, Hyderabad K P H B road number five, Malabar gold ఆ లైన్లో ఉంటుంది. షాప్ యొక్క అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. కేపీహెచ్బి మెట్రో స్టేషన్ దిగారంటే ఒక త్రీ ఫోర్ మినిట్స్లో మీరు ఈ షాప్ని రీచ్ అవ్వచ్చు. విజిట్ చేయగలిగిన వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేయండి. చక్కగా అప్కమింగ్ ఫెస్టివ్ సీజన్స్కి ఇలాంటి ఆఫర్స్లో తీసేసుకోవచ్చు. రాలేని వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారండి. సైజెస్ మీకు మేము క్లియర్గా మెన్షన్ చేశాము. కొన్నిట్లలో కొన్ని కొన్ని సైజెస్ లేకపోవడం వల్ల పెట్టిన ఆఫర్స్ అనుకోవచ్చండి. మీకు కావాల్సిన సైజు వాట్సాప్లో మెన్షన్ చేశారంటే అవైలబిలిటీ చెక్ చేసి మీకు కొరియర్ అనేది చేస్తారు. వెరైటీస్ చూద్దాం. ఆఫర్ అంటే మనకు ఓన్లీ ఇలాంటి బర్త్డే ఫ్రాక్స్ ఇవే కాదండి. ఇక్కడ ఇక్కడ ఉండే వెస్ట్రన్ కలెక్షన్స్, అబ్బాయిలకి ధోతి dresses కానీ ఇలాంటివి, ఈ గౌన్స్, లంగా జాకెట్ లాంటివి, వెస్ట్రన్ అవుట్ఫిట్స్, ఇలా అన్నింటి మీద ఆఫర్లు పెట్టారు. కంప్లీట్ ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా విజిట్ చేయొచ్చండి. మీరు రాలేని వాళ్ళు వీడియో కాల్ తీసుకోండి. హాయ్ ప్రతిష, క్లియరెన్స్ సేలా?
క్లియరెన్స్ సేల్ అండి, చాలా కలెక్షన్ ఉంది మనకి. ఇవేంటంటే కొన్ని సైజెస్ ఉన్నవన్నీ కూడా ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో పెట్టాము. Up to sixty percent off ఉంటుంది మనకి అన్ని dresses మీద.
ఓ
నార్మల్ ప్రైస్ కంటే ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ డ్రాప్లో వస్తుంది మీకు. ఇది
ఓ సూపర్ అండి, చూద్దాము. ఇదైతే ఎన్ని ఇయర్స్ బేబీది ఉందిరా క్లియరెన్స్లో?
ఇది ఫైవ్ ఇయర్స్ బేబీది ఉందండి. సైజెస్ ఉన్నాయి, అంటే మీరు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా స్టోర్కి వచ్చినా కూడా ఏ ఏ సైజెస్ అవైలబుల్ ఉన్నాయో చూసి తీసుకోవచ్చు.
అంటే అప్రాక్సిమేట్ ఫైవ్ ఇయర్స్ అటు ఇటు ఉండేవాళ్ళు.
ఫైవ్ ఇయర్స్ వరకు వస్తుందండి ఇది.
ఆఫ్టర్ ఎంత పడుతుంది ప్రైస్ ఇది after discount?
ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి after discount. After sixty percent discount only మనకి ఫోర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది.
ఓకే,
ఇది యాక్చువల్ ప్రైస్ అయితే మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ ఆఫర్లో మనకి ఫోర్టీన్ ఫిఫ్టీలో వస్తుంది.
కంప్లీట్లీ పార్టీ వేర్ డ్రెస్ అండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము.
సో ఇది వెల్వెట్ మెటీరియల్ ఇక్కడంతా.
ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అండి, మంచి పార్టీ వేర్ డిజైనర్ ఫ్రాక్ లాగా ఉంటుంది. ఇది నార్మల్ ప్రైస్ అయితే త్రీ థౌజండ్ అబవ్ ఉంటుంది. మనకి ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీకే వస్తుంది ఇది కూడా.
ఓకే ఓకే, లేయర్డ్ స్లీవ్స్ ఇలా ఇచ్చారు. ఇదంతా ఫ్రిల్ వచ్చిందండి. ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అలాగే వచ్చింది. ఇది సైజు అప్రాక్సిమేట్గా ఏ ఇయర్స్ వాళ్ళవి ఇవి
ఇవి టూ టు టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది వీటిలో.
ఉంటాయి? వీటిల్లో ఈ టూ కలర్స్లో కూడా కొన్ని సైజెస్ అటు ఇటు ఉంటాయి. అండ్ ఓకే, వైన్ అది కొంచెం ఇలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి.
ఈ త్రీ కలర్స్ ఉన్నాయండి.
సో ఆన్లైన్లో వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుందా?
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మనకు వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా రిప్లై చేస్తాం.
యా, అదే మీకు నచ్చిన డ్రెస్ స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే సైజ్ మీ బేబీ సైజ్ చెప్పారంటే అది చెప్తారు. అవును, ఇందాకటి డ్రెస్సులు ఎంత ప్రైస్
అది సిక్స్టీన్ ఫిఫ్టీ అండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఆఫ్టర్ డిస్కౌంట్?
అవి సిక్స్టీన్ ఫిఫ్టీ వస్తాయి.
మళ్ళీ ఏజ్ని బట్టి కొంచెం ఒక వంద రూపాయలు అటు ఇటు ఉంటాయా? ఫిక్స్డ్
సేమ్ ప్రైసే ఉంటుందండి మనకి.
అన్ని ఏజెస్కి?
కొన్ని సైజెసే ఉన్నాయి కాబట్టి ఒకటే ప్రైస్ ఉంటుంది.
Okay okay done.
ఇది ఇంకొక ఫ్రాక్ అండి. ఇది మనకి ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ త్రిబుల్ నైనే ఉంది.
ఓకే
ఇది కూడా మనకి త్రీ థౌజండ్ వరకు ఉంటుంది ఫ్రాక్. ఇప్పుడు ఓన్లీ మనకి త్రిబుల్ నైన్లోనే వస్తుంది.
ఓకే, ఇది ఎన్ని ఇయర్స్ వాళ్ళదిరా?
అది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్కి వస్తుందండి.
ఓకే, లాంగ్ ఫ్రాక్స్ కాబట్టి మనకు పెద్దగా అనిపిస్తున్నాయి. ఓకే,
ఇది ఇంకొక ఫ్రాక్ అండి. ఇది మనకి ఎయిటీన్ నైంటీ పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
మంచి డిజైనర్ ఫ్రాక్ అండి. ఇదేంటంటే మగ్గం వర్క్ కూడా ఉంది ఇక్కడ మీకు. ఇదంతా కూడా ఇలా కర్దానా వర్క్ అనేది ఇచ్చారండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు అలాగే ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. ఓకే, ఇది ఎన్ని ఇయర్స్ పాపకు వస్తుంది?
అది ఫైవ్ ఇయర్స్ వరకు వస్తుంది. అది కూడా two to five years అలా ఉన్నాయి సైజెస్.
okay ఓకే అండి. ఇది
ఇది ఇంకో ఇంకొక మోడల్ అండి. ఇవి మనకి వన్ టు ఫోర్ ఇయర్స్ వరకు అలా ఉన్నాయి సైజెస్. ఇది మనకి ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ ఫోర్ నైంటీ నైన్కే ఉన్నాయి.
only four ninety nine. So beautiful two colours ఉన్నాయండి. ఓకే,
ఇది సిక్స్ నైంటీ ఉందండి ప్రైస్ After discount.
ఆఫ్టర్ డిస్కౌంటా? ఎన్ని ఇయర్స్ పాపకు వస్తుంది ఇది?
ఇందులో సైజెస్ ఉన్నాయండి మనకి. అన్నిట్లలో సింగిల్ పీసెస్ కాకుండా సైజెస్ కూడా ఉన్నాయి కొన్నిట్లలో. ఇది టూ టు త్రీ ఇయర్స్ బేబీకి వస్తుంది.
ఓకే, అంటే టూ టు సిక్స్ ఇయర్స్ దాకా దొరుకుతాయి ఈ మోడల్లో?
ఉంటాయి ఉంటాయి.
ఓకే
ఇది ఇంకొక ఫ్రాక్ అండి. ఇది వన్ ఇయర్ సైజ్లో ఉంది. మనకి ఇది price only four ninety nine ఉంది.
ఓకే, ఓన్లీ వన్ ఇయర్ బేబీకి మాత్రమే ఉన్నాయా?
ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కాబట్టి ఆ ప్రైస్ ఉందండి.
ఓకే, బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది చూసారా, మొత్తం కూడా క్రష్డ్ మీద ఇలా స్టోన్ వర్క్. ఇది హిప్ బెల్ట్. ఎంతరా ఇది?
ఇది సిక్స్ నైంటీ నైన్ ఉన్నాయండి వీటి ప్రైస్. ఇప్పుడు
ఇది ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఏ ఏజెస్ వాళ్ళకు ఉన్నాయి?
టూ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నాయండి దీంట్లో.
Two to five years ages వాళ్ళకు ఉన్నాయి. బాగున్నాయి. ఓకే, నెక్స్ట్ కొంచెం ట్రెడిషనల్ లుక్తోన స్లీవ్స్ వచ్చేసి ఇలా లేయర్ వైజ్గా ఇచ్చారండి. ఇక్కడంతా మగ్గం వర్క్ లాగా ఇచ్చారు. ఇండో వెస్ట్రన్ లాగా వస్తాయి ఇవి కొంచెం. ఎన్ని ఇయర్స్ పాపకి ఇది?
అదే స్టైల్ అండి. ఇవి మనకి వన్ టు ఫోర్ ఇయర్స్ వరకు అలా అవైలబుల్ ఉన్నాయండి సైజెస్.
ఓకే, ప్రైస్ వచ్చేసి
ప్రైస్ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి After
twelve fifty after discount. లోపలంతా కూడా can cans ఇచ్చారు, బట్ లైట్ వెయిట్ ఉన్నాయి.
can cans net కూడా వస్తుందండి లోపల.
ఓకే,
ఇది షా మనం ఫస్ట్ చూసిన లాంటి మోడల్ అండి. ఇది షార్ట్ ఫ్రాక్ వస్తుంది.
Okay
Size four to five years బేబీకి అవైలబుల్గా ఉంది.
ఓకే
ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ వస్తుందండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ మంచి డిజైనర్ ఫ్రాక్ అండి. సో ఇవే కాకుండా కొంచెం వెస్ట్రన్ స్టైల్ కూడా ఉన్నాయి ఆఫర్లలో. వన్ బై వన్ చూద్దాము. ఆఫర్లలో లేని వెరైటీస్, బర్త్డే ఫ్రాక్స్ అలా కావాలంటే మీకు ఇలా చాలా హ్యూజ్ వెరైటీస్ ఉంటాయి. Little fashions road number five వస్తుందండి. కేపీహెచ్బీ మెట్రోకి మనకి three minutes walk distance. Okay,
ఇది ఇంకొక మోడల్ అండి. ఇది కూడా మనకి టూ టు ఎయిట్ ఇయర్స్ వరకు అలా ఉన్నాయి సైజెస్. ఇది ప్రైస్ ఫోర్టీన్ ఫిఫ్టీ వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్.
కలర్స్ ఉన్నాయరా?
Single colour.
Single colour. Okay
ఇది ఇంకొక మోడల్ అండి లాంగ్ ఫ్రాక్లో.
ఓకే,
ఇది కూడా టూ టు ఎయిట్ ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంటుంది ప్రైస్ ఇది.
కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. ఆఫర్లో మనకి ఇంకా అప్కమింగ్ అంతా వెడ్డింగ్ సీజను, ఫెస్టివ్ సీజన్ అలా ఉంది. ఇలా మంచి ట్రెండింగ్ వెరైటీస్ మీదే మనకి ఇలా సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ దొరుకుతుంది. విజిట్ చేశారంటే చక్కగా తీసుకోవచ్చు. ఒకవేళ మీ కిడ్ ఫోటో, హైట్ అదంతా చెప్పినా కూడా వీళ్ళు ఆన్లైన్లో కొరియర్ చేస్తారు. అండ్ ఈ సెక్షన్ ఏంటంటే అన్ని కూడా ఈ విధంగా మంచి పార్టీ వేర్ dresses అండి.
పార్టీ వేర్ వీటిలో మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉందండి.
ఓకే
ఇప్పుడు ఇంతకుముందు చూపించిన దాంట్లో అప్ టు సిక్స్టీ పర్సెంట్ ఉంది. అండ్ వీటిలో ఏంటంటే మనకి ట్వంటీ పర్సెంట్ వరకు ఆఫ్ వస్తుంది.
ఓకే
ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉంది. ఇప్పుడు ఇట్లా టేల్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఓకే,
ఇందులో కూడా మనకి చాలా కలర్స్ కూడా ఉన్నాయి వీటిలో.
డిటాచబుల్ టైల్స్ ఇవి. ఓకే, ఇలా పార్టీ వేర్ dresses కి మనకి కేపీహెచ్బీలో one of the beautiful dresses దొరికే షాప్ అండి. కిడ్స్కి, అబ్బాయిలకు కూడా ఉంటాయి.
టేల్ ప్యాటర్న్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర.
ఓ ఇప్పుడు ట్రెండింగ్ కదా ఇవి. వెడ్డింగ్స్లో మనం రిసెప్షన్స్కి అలా కిడ్స్ని తీసుకెళ్ళడానికి బాగుంటాయి. బర్త్డే ఫ్రాక్స్ ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ అండి.
ఇది ఎథ్నిక్ వేర్ కలెక్షన్ అండి. ఇందులో కూడా మనకి up to sixty percent off ఉంది.
ఓకే
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుందండి.
ఓకే, సో ఇదేంటంటే ఇది ప్లాజో అనమాట. మన పైనుంచి ఓకే, ఇది ఒకసారి చూద్దామా.
క్రాప్ టాప్ షరారా టైప్లో వస్తుందండి.
ఇక్కడ వేస్ట్ దగ్గర ఇలా వచ్చి ఇక్కడ ఒక పాకెట్ వచ్చేసి ఇలా ఒక మంచి డిజైన్ వచ్చింది. యా
దీనికి దుప్పటా కూడా వస్తుందండి.
okay, after discount twelve fifty.
Only twelve fifty అండి.
ఎన్ని ఇయర్స్ పాపది?
Sizes four to ten years వరకు ఉంటాయండి.
సో అందరికి ఒకటే ప్రైజా?
Same price.
Okay, ఎప్పటిదాకా ఈ ఆఫర్స్ మాకు?
ఈ స్టాక్ క్లియర్ అయ్యేంత వరకు అండి. స్టాక్
<laughs> ఓకే
అంటే ఈ dresses మీద ఆఫర్ ఉంటుంది మనకి.
ఓకే
ఆషాఢంలో ఆషాఢం వరకు ఉంటుంది ఆఫర్.
ఓకే, ఇందులోనే ఇంకొక కలర్ అండి.
ఇందో ఇది ఇంకొక కలర్. ఇది కొంచెం స్మాల్ సైజ్లో అండి, లెహెంగా ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
ఇది ఓన్లీ త్రిబుల్ నైన్లో ఉందండి ప్రెసెంట్.
ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని ఇయర్స్ దాకా ఉంటుంది ఇది
ఇది వన్ టు త్రీ ఇయర్స్ వరకు ఉన్నాయండి ఇందులో Sizes.
ఇందులో? Okay, after discount triple nine.
Only triple nine అండి.
Okay,
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది కూడా లెహంగా ప్యాటర్న్లో వస్తుంది. ఇది కూడా వన్ టు త్రీ ఇయర్స్ వరకు ఉంది.
ఓకే.
మంచి మెరూన్ కలర్లో వచ్చింది.
స్కర్ట్ అండ్ టాప్ లాగా. ఓకే
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుందండి ఇది.
ఓకే.
ఇవి షరారా మోడల్స్ అండి మనకి.
ఓకే, కట్స్ వచ్చాయి సైడ్లో.
మనకి ప్యాంట్ కూడా ఫుల్ వర్క్తో ఇచ్చారు.
ఓకే.
ఇది after discount only twelve fifty ఉందండి ప్రైస్.
వెడ్డింగ్ గెస్ట్లుగా వేసుకెళ్ళడానికి photos.
Four to ten years వరకు ఉంటాయి సైజెస్.
ఓకే, దుపట్టా రాలేదా దీనికి?
వచ్చిందండి, చూపిస్తాను.
ఓకే, యా.
ఇది ఇంకొక మోడల్, మనకి ప్లాజో టైప్లో వస్తుందండి ఇది.
ఓకే, సో బిగ్ ఫ్లాస్ ఉంది ఈచ్ సైడ్. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత పడుతుంది ఇది?
ఇది ఓన్లీ త్రిబుల్ నైన్ పడుతుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. మనకి ఫోర్ టు టెన్ ఇయర్స్ వరకు ఉన్నాయి ఇందులో కూడా sizes.
ఏ Four to ten years sizes ఉన్నాయి. ఓకే
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి.
ఓకే.
మనకి ఇది త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు అలా ఉంది సైజెస్.
ఓకే,
మనకి ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ త్రిబుల్ నైన్లో వస్తుందండి.
హిప్ బెల్ట్ లాగా ఇది. ఓకే అండి.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. మనకి ఇది కూడా క్రాప్ టాప్ స్టైల్లో వస్తుంది.
ఓకే
దీనికి ఇది దుపట్టా ఇది వస్తుందండి. గ్రీన్ కలర్లో మనకి కట్ వర్క్ దుపట్టా లాగా వస్తుంది.
ఓకే, కట్ వర్క్ దుపట్టా ఇచ్చారు. వేస్తే బాగుంటుంది డ్రెస్ అయితే ఇలా సింపుల్గా.
ఇది actual price two thousand eight hundred అలా ఉంటుందండి. మనకి ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీకే వస్తుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది. ఇదంతా కూడా వర్క్తో వచ్చింది.
అన్నీ కూడా ఇవి బ్రాండెడ్ dresses అండి. మనకి నార్మల్గా అయితే ఈ ప్రైజెస్ ఉండవు. ఇప్పుడు క్లియర్ స్టాక్ క్లియర్ అవ్వాలన్న దాంట్లో ఆ ప్రైస్ చెప్తున్నాం.
ఓకే అండి, నైస్.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి, ధోతి ప్యాటర్న్.
ఓకే
మంచి వైన్ కలర్లో ఉంది.
ఓకే, ఇదేంటిదిరా?
ఇది మనకి దీని మీద మనకి ఇలాగా ష్రగ్ లాగా వస్తుంది.
ష్రగ్గా? ఓకే, ఇలా వేసుకున్నప్పుడు లుక్ అనేది స్టైలిష్గా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. ఇదేమో ధోతీకి కూడా ఇలా కంప్లీట్ లేస్ వర్క్ ఇచ్చారు. దానిపైన ఇది ఇట్లా డిజైనర్ లుక్తో ఈ డీటెయిలింగ్ వచ్చిందండి. ఎంత పడుతుంది ఇది?
ఇది ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి after discount. Sizes four to ten years వరకు ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ వన్.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. మనకి ఇది కూడా షరారా టైప్లోనే వస్తుంది. ప్యాంట్ ప్లాజో వచ్చింది.
ఓకే,
మనకి సింగిల్ కలర్లో వస్తుంది డ్రెస్ అంతా కూడా. ఇది ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి price after discount.
age group
Age group four to ten years వరకు ఉంది.
same dress. Okay
ఇది ఇంకొక ప్యాటర్న్. ఇది కూడా మనకి షరారా టైప్లోనే ఉంటుంది.
ఓకే,
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీలో వస్తుంది.
ఏజ్ గ్రూప్
అన్నీ అంతే అండి, ఫోర్ టు టెన్ ఇయర్స్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు వీటిలో.
ఓకే, ఇప్పుడు చూసే వాటన్నిటిలలో four to ten.
Four to ten years.
Okay,
ఇది ఇంకొక ప్యాటర్న్ లెహంగా టైప్లో వస్తుంది.
traditional look.
Okay, lehenga and peplum top లాగా.
మనకి బ్లౌజ్ వచ్చి మొత్తం మగ్గం వర్క్ ఇచ్చారు, కింద బెనారస్ స్టైల్లో వస్తుంది.
ఓకే
మనకి నెట్టెడ్లో దుప్పట్టా వస్తుంది. ఇది కూడా after discount only twelve fifty K ఉందండి ఇప్పుడు.
okay, four to ten years పిల్లలకి దొరుకుతుంది ఈ డిజైన్ కూడా. మీరు నచ్చిన డిజైన్ వాట్సాప్ చేస్తే ఏజ్ అది డీటెయిల్స్ కూడా తీసుకోవచ్చు.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకి క్రాప్ టాప్ స్టైల్లోనే ఉంటుంది, ప్రింటెడ్ డిజైన్లో వచ్చింది. ఇది మనకి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీకే ఉందండి ఇప్పుడు.
ఓకే,
ఇది ఇంకొకటి అండి, క్రాప్ టాప్ స్టైల్లోనే వస్తుంది.
మొత్తం sequence work, thread work, netted దుపట్టాతో వచ్చింది. ఎంత?
ఇది ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే,
మనకి ఫోర్ టు టెన్ ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉంది ఇది కూడా.
సైజెస్ మీకు డ్రెస్ నచ్చితే సైజెస్ మీకు ఏ like four to ten years మధ్యలో ఉండే బేబీస్ కోసం మీరు ఎంక్వైరీ చేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. ఓకే, క్రాప్ టాప్ లాగా ఇది కింద స్కర్ట్ ఇచ్చారా?
కింద లెహంగా టైప్లోనే వస్తుందండి.
సో ఇదంతా కూడా ఓకే,
ఇది కూడా ప్రింటెడ్ డిజైన్లో వస్తుంది.
ఫ్రంట్ అండ్ బ్యాక్ అలా. ఓకే
ఇది దుపట్టా మళ్ళీ నెట్టెడ్లో వైన్ కలర్ దుపట్టా వచ్చింది దీనికి.
ఓకే అండి.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీలో ఉందండి మనకి.
ఓకే, lehenga and
ఇది ఇంకొక pattern, lehenga attached dupatta వస్తుంది దీనికి. మనకి half స్టై హాఫ్ శారీ స్టైల్లో అటాచ్డ్ దుపట్టా వస్తుంది మనకి ఇలా వస్తుంది.
okay ఓకే. సో ఓకే, క్రాప్ టాప్కి కూడా మనకు వర్క్ ఇచ్చారండి. ఇదంతా కూడా ఇలా మగ్గం వర్క్ లాగా స్ట్రైక్ చేశారు.
After discount only sixteen fifty ఉందండి ఇప్పుడు మనకి.
ఓకే
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. బ్లౌజ్ మనకి ఇలాగ రఫుల్ హ్యాండ్స్లో ఇలా వస్తుంది. ఇది డ్యూయల్ కలర్ దుపట్టా వస్తుంది.
ఓకే
ఇది ఓన్లీ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ ప్రైస్లో ఉందండి.
okay
Sizes four to ten years వరకు ఉన్నాయండి. మీరు మీ బేబీ ఏజ్ అది చెప్తే మేము అవైలబుల్ ఉన్న కలెక్షన్ అనేది మీకు చెప్తాం.
ఓకే
ఇది ఇంకొకటి అండి, పట్టు స్టైల్లో ఉంది.
ఓకే
మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది
ఓకే
మనకి హాఫ్ శారీ స్టైల్లో ఉంటుంది. ఇది కూడా dupatta కూడా సేమ్ పట్టు స్టైల్లో ఇచ్చారు.
okay
అండ్ హిప్ బెల్ట్ వచ్చింది.
ఓకే, మంచి వర్క్ అయితే వచ్చిందండి. యా, హిప్ బెల్ట్ ఉంది, దుపట్టా కూడా పట్టు స్టైల్ దుపట్టా. After discount.
ఇది after discount only sixteen fifty వస్తుందండి.
ఓకే, నెక్స్ట్ అన్ని లాంగ్ ఫ్రాక్స్ అండి.
లాంగ్ ఫ్రాక్స్ కొంచెం పెద్ద సైజెస్ అండి ఇవి. మనకి ten to fourteen years babies వరకు వస్తాయి ఇవి.
ఓకే, సో ఇందాక చూపించినవన్నీ four to ten years.
Four to ten years. ఇవి ఏంటంటే మనకి టెన్ టు ఫోర్టీన్ ఇయర్స్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే
మనకి ఇదైతే ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ పిల్లలకి వస్తుంది.
ఓకే
లాంగ్ ఫ్రాక్ స్టైల్లో ఉంటుందండి ఇది.
ఓకే
మనకు ఓన్లీ ఇది లెవెన్ ఫిఫ్టీ ప్రైస్లో ఉందండి ఇప్పుడు after discount.
okay, can cans అవి వచ్చాయి సింపుల్గా. ఇది
ఇది కూడా అంతే అండి. మనకి ఇది ఎయిట్ టు ట్వెల్వ్ ఇయర్స్ సైజెస్లో ఉన్నాయి.
సో బ్లౌజ్ ఏంటంటే ఇలా వర్క్ ఇచ్చారు, వెనకాల సైజ్ అడ్జస్ట్మెంట్ ఇచ్చారు కాబట్టి సరిపోతుంది సైజెస్.
ఇది లెహంగా అండి. ఇది కూడా మనకి ఎయిట్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి sizes. After discount only triple నైన్లో ఉందండి ఇప్పుడు.
ఓకే, షర్ట్ అండి, నెట్టెడా?
ఇది లెహంగా స్టైల్లో వస్తుందండి.
ఓకే, ఇలా బార్డర్స్ వచ్చాయి ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇలా మనకి బనారస్ టిష్యూ మీద హెవీగా వర్క్ అనేది ఇచ్చారు బ్లౌజ్కి.
ఇది after discount only triple nine ఉందండి price.
Triple nine. Okay,
Ten to fourteen years babies వరకు అవైలబుల్గా ఉంది.
స్లీవ్స్ కూడా ఇలా ఇచ్చారు. ఓకే, సో ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు. సో మీకు క్రాప్ టాప్ మీద అయితే చాలా హెవీగా వర్క్ ఇచ్చేసి స్లీవ్స్ కూడా ఇలా రఫల్ స్లీవ్ ఇచ్చారు. ఓకే, ప్రైస్?
ఇది కూడా అంతే అండి, సేమ్ సైజెస్, ప్రైస్ త్రిబుల్ నైన్లో ఉంది.
ఓకే అండి. పట్టు స్టైలా,
ఇది పట్టు స్టైల్లో వస్తుందండి, విత్ బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు.
చిన్న పఫ్ లాగా పెట్టారండి స్లీవ్స్కి. ఇక్కడ వేస్ట్ దగ్గర కూడా మనకి ఇలా బార్డర్ అటాచ్ చేశారు. So after discount?
After discount only triple nine వస్తుందండి ఇది. వీటన్నిటికీ దుపటాస్ కూడా ఉన్నాయండి మనకి.
ఓకే, ఇదేంటంటే విచిత్ర సిల్క్ మెటీరియల్. స్కర్ట్కి ఇక్కడంతా కూడా మీరు వర్క్ చూడొచ్చు. లోపల కూడా సింపుల్ can cans ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ మన ఫ్రంట్ అంతా హెవీగా వర్క్ వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి క్రాప్ టాప్, టిష్యూ మెటీరియల్ మీద ఎంబ్రాయిడరీ వర్క్తో.
ఇది ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ అండి, after discount only eleven fifty ఉంది.
ఓకే, జార్జెటా?
జార్జెట్లో మనకి లాంగ్ ఫ్రాక్స్ ఇవి,
స్టార్టింగ్లో ఒకటి చూసాం కదా, సంథింగ్ సిమిలర్.
సేమ్ అదే మోడల్ అండి. అందులో చా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇది ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ మనకి త్రిబుల్ నైన్లోనే ఉందండి.
ఓకే అండి.
దీంట్లోనే కొన్ని కలర్స్, ఇది ఒక కలర్ ఉంది. టెన్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఉన్నాయండి ఇందులో సైజెస్.
ఓకే, ఇది కూడా ఇలా వచ్చింది.
దుపట్టా స్టైల్ వస్తుంది. ఇది ఓన్లీ త్రిబుల్ నైన్ అండి.
ఓకే, హిప్ బెల్ట్ కూడా డిటాచబుల్. ఇంకో కలర్ అండి. సో ఇలా కలర్ కూడా బాగుంది. అప్కమింగ్ ఫెస్టివ్ సీజన్ కోసం ఇట్లా క్లియరెన్స్లో తీసుకోవాలి అనుకుంటే చక్కగా తీసుకోవచ్చు. ఆషాఢం ఆఫర్లు కాబట్టి శ్రావణ మాసం కోసం ఇప్పుడు కొనిపెట్టుకోవచ్చండి.
ఇది ఇంకొక కలర్ అండి, దాంట్లోనే విత్ హిప్ బెల్ట్ వచ్చింది. Only triple nine after discount.
Okay, long ఫ్రాకా?
ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అండి, మనకి క్రష్డ్ మెటీరియల్లో వచ్చింది. After discount only triple nine ఉంది.
ఓకే, నెట్టెడ్లో.
నెట్టెడ్లో క్రాప్ టాప్ స్టైల్లో వస్తుందండి ఇది.
ఓకే,
ఇది కూడా after discount only triple nine ఉంది.
సో ఇప్పుడు మళ్ళీ మనం సింగిల్స్ ఉండేవన్నీ కూడా ఆఫర్లో చెప్పరా
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఇప్పుడు ఓన్లీ త్రిబుల్ నైన్ ఉందండి ప్రైస్.
సైజ్?
సైజ్ మనకి ఇవి కూడా ఫోర్ టు టెన్ ఇయర్స్ రేంజ్లోనే ఉన్నాయి.
ఓకే
మనకి ఆల్ సైజెస్ లేవండి, అంటే ఫోర్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అలా కొన్ని సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు వాట్సాప్ చేస్తే ఏంటంటే మేము సైజ్ అవైలబిలిటీ అనేది చెప్తాం మీకు. After discount only triple nine ఉన్నాయండి ఇప్పుడు ఇవన్నీ.
ఓకే,
సైజెస్ అయితే మనకి ఫోర్ టు టెన్ ఇయర్స్ రేంజ్లో ఉంటుంది.
అటాచ్డ్ ఇది.
అటాచ్ లాంగ్ ఫ్రాక్ స్టైల్లో వస్తుంది. ఇది ఓన్లీ త్రిబుల్ నైన్ ఉందండి.
ఓకే, ఇక్కడ బీడ్ వర్క్, ఇక్కడ పైతానీ వర్క్ ఇచ్చారు. Yeah, next one.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి, మనకి క్రషెడ్ స్టైల్లో వస్తుంది. ఇది ఓన్లీ త్రిబుల్ నైన్లో ఉంది ఇప్పుడు.
ఓకే,
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది కూడా లాంగ్ ఫ్రాకే, మనకి పట్టు స్టైల్లో వస్తుంది. Only triple nine after discount.
లంగా బ్లౌజ్ లాగా ఉంటుంది కానీ మనకి లాంగ్ ఫ్రాక్ ఇది. ఓకే
ఇది కూడా లాంగ్ ఫ్రాకే, కలంకారీ ప్యాటర్న్లో వచ్చింది.
Okay
After discount only triple నైన్లో ఉంది.
ఓకేరా.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది కలంకారీ స్టైల్లోనే వస్తుంది. ఇది కూడా ఇది after discount only triple nine ఉంది. Sizes four to ten years మధ్యలో ఉంది.
ఓకే
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది మనకి సాఫ్ట్ బెనారస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి ఇక్కడ అంతా కూడా వర్క్ వస్తుంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ త్రిబుల్ నైన్లో ఉంది.
ఓకే,
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది కూడా లాంగ్ ఫ్రాకే, sizes four to ten years వరకు ఉన్నాయి. Only triple nine after discount.
మంచి పేస్టల్ షేడ్ లాగా వచ్చింది.
ఇది ఇంకొక ఫ్రాక్ అండి, విత్ దుప్పట్టా వస్తుంది.
ఓకే, ఎంతండి ఇది?
ఇది త్రిబుల్ నైన్ అండి, after discount only triple nine.
Okay,
ఇది ఇంకొక ప్యాటర్న్,
సో ఇదంతా బీడ్ వర్క్తో వచ్చింది. Okay, triple nine.
Triple nine. అన్ని same price అండి.
Okay
ఈ టైప్లో లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా మనకి ఇప్పుడు ఓన్లీ త్రిబుల్ నైన్లోనే ఉంది.
ఓకే, సో ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్ రేంజ్లోనే.
నచ్చిన వాళ్ళు మనకి స్క్రీన్ షాట్ పెడితే ఏంటంటే మీకు సైజ్ అవైలబిలిటీ అన్నీ కూడా చెప్తాము. మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి ఎక్కడికైనా కూడా.
ఓకే,
ఇది ఇంకొక మోడల్,
ఇలా వెస్ట్రన్లో కూడా ఉన్నాయి.
వెస్ట్రన్లో కూడా ఉందండి. ఇది after discount only six ninety nine ఉందండి ప్రైస్.
ఓకే
యాక్చువల్ ప్రైస్ అయితే సిక్స్టీన్ ఫిఫ్టీ ఉందండి. ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ సిక్స్ నైంటీ నైన్కి వస్తుంది.
ఓకే
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి, మనకి క్రష్డ్లో వస్తుంది, జార్జెట్ మెటీరియల్లో. ఓన్లీ త్రిబుల్ నైన్ ఉంది.
Okay, triple nine.
Only triple nine.
ఏ ఏజ్ వాళ్ళది ఇది?
Nine to ten years సైజ్లో వస్తుందండి ఇది. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అండి. మనకి ఇలాగా బటర్ఫ్లై స్లీవ్స్ ప్యాటర్న్లో వస్తుంది. మొత్తం కూడా ప్రింటెడ్ డిజైన్లో వస్తుంది. ఓన్లీ త్రిబుల్ నైన్ ఉంది.
ఓకే
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. లాంగ్ ఫ్రాక్లోనే మనకి దుపట్టా స్టైల్ లాగా వచ్చింది. ఓన్లీ త్రిబుల్ నైన్ ఉంది.
ఓకే
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. మనకి కోట్ మోడల్ లాగా వస్తుంది విత్ బార్డర్తో. ఓన్లీ ఎయిట్ నైంటీ ఉందండి price. Sizes four to ten years వరకు ఉన్నాయి.
ఓకే, అండ్ బాయ్స్కి కూడా ఉన్నాయి కొన్ని కలెక్షన్స్.
బాయ్స్వి కూడా ఆఫర్లోనే ఉందండి. ఇవి మనకి చికెన్ కారీ కుర్తా స్టైల్లో వచ్చాయి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఎంత పడుతుందండి ఇది?
ఇది ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ త్రిబుల్ నైన్ ఉందండి.
Okay
Four to ten years వరకు ఉన్నాయి ఇవి కూడా సైజెస్.
ఓకే,
ఇంక ఇది కూడా ఇది ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ త్రిబుల్ నైన్లో ఉందండి ఇప్పుడు.
త్రిబుల్ నైనేనా? ఓకే
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. మనకి కుర్తా పైజామాలోనే ఉంది. ఇది కూడా ఫోర్ టు టెన్ ఇయర్స్ వరకు ఉన్నాయి సైజెస్. ఇప్పుడు ఓన్లీ త్రిబుల్ నైన్లో ఉందండి ఇది కూడా.
ఓకే
ఇవన్నీ కూడా ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ త్రిబుల్ నైన్లోనే ఉన్నాయండి మనకి kurta with jacket వస్తుంది.
okay, blazer style.
Blazer style ఇప్పుడు మనకి క్లియరెన్స్ సేల్లో సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ ఉందండి. ఇది ఆఫర్ తర్వాత మనకు ఓన్లీ లెవెన్ ఫిఫ్టీకే వస్తున్నాయండి.
ఓకే,
ఇందులో కూడా కలర్స్ కూడా ఉన్నాయి. బ్లూ అండ్ వైన్ కలర్ ఉన్నాయి.
సో ఇలా బాయ్ బేబీస్కి కూడా మంచి పార్టీ స్టైల్ dresses.
ఇదండి.
ఇది కూడా మనకి వన్, ఇవి సైజెస్ కూడా వన్ టు టెన్ ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉంటాయండి. ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే మనకి ఇది లెవెన్ ఫిఫ్టీలోనే ఉంది ఇది కూడా.
ఓకే
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది కొంచెం పెద్ద సైజ్ వస్తుంది, లెవెన్ ఇయర్స్ బేబీ సైజ్ ఇది.
ఓకే okay
ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ లెవెన్ ఫిఫ్టీకే ఉందండి మనకి.
ఓకే
దాంట్లోనే ఇది ఒక కలర్ ఉంది, మంచి వైన్ కలర్లో ఉంది.
ఓకే టూ ప్యాంట్స్తో వస్తుందా?
ఇది ధోతి ధోతి అండ్ ప్యాంట్ రెండు వస్తాయండి దీనికి. మనకి విత్ కోట్ వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీలోనే ఉంది ఇది మనకి.
ఓకే, ఇది ధోతి అండ్ ప్యాంట్ టూ వస్తాయి. ఓకే
ఇది దో విత్ ధోతి వస్తుందండి, ఓన్లీ ధోతి వస్తుంది. ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ లెవెన్ ఫిఫ్టీకే ఉంది.
ఓకే
ఇట్లా మనకి టీ షర్ట్ వచ్చి బ్లేజర్ వస్తుందండి. ఈ ప్యాటర్న్స్ అన్నీ ఇప్పుడు ఆఫర్లో మనకి ఓన్లీ త్రిబుల్ నైన్లోనే ఉన్నాయి.
okay triple nine. Age groups అండి ఇవన్నిటికి?
ఇవి వన్ టు ఫైవ్ ఇయర్స్ అలా ఉన్నాయండి, కొన్ని వన్ టు టెన్ ఇయర్స్ అలా ఉన్నాయి.
విజిట్ చేసి తీసుకోవచ్చు మీరు.
ఇది ఓన్లీ సిక్స్ నైంటీకే ఉందండి. ఇది వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది మనకి. ఇంకా చాలా కలెక్షన్ కూడా ఉంటుంది clearance సేల్లో.
Pant and shirt six fifty rupees.
మీరు స్టోర్కైనా రావచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ అయినా ఉంది.
ఓకే
ఇది త్రిబుల్ ఆర్ స్టైల్లో వస్తుందండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ త్రిబుల్ నైన్లోనే ఉంది.
ఓకే
ధోతి అండ్ ప్యాంట్ రెండు వస్తాయండి. ఇది కూడా మనకి after discount only triple నైన్లోనే ఉంది.
okay చిన్నపిల్లలవా?
వన్ టు త్రీ ఇయర్స్ వరకు ఉన్నాయండి వీటిలో.
ఓకే
ఇది జీరో సైజ్లో వచ్చిందండి మనకి, up to one year babies వరకు వస్తుంది. ఎయిట్ నైంటీలో ఉంది.
ఓకే
ఇది ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అండి, వన్ టు త్రీ ఇయర్స్ వరకు ఉంది.
ఓకే
ఇది మనకి బ్లేజర్ స్టైల్లో వస్తుందండి, ఓన్లీ త్రిబుల్ నైన్లో ఉంది. వన్ టు త్రీ ఇయర్స్ వరకు ఉన్నాయి సైజెస్.
ఓకే
ఇది మనకి ఇలా
పంచ స్టిచ్ చేసుకునేలాగా ఎంత సైజ్ కావాలంటే అంత మనం పెట్టేసుకోవచ్చు అండి.
పంచ స్టైల్లో వస్తుంది, ఓన్లీ సిక్స్ నైంటీలో ఉందండి ఇప్పుడు.
ఓకే, సో ఈ విధంగా చాలానే ఉన్నాయి ఆఫర్స్లో. మీరు విజిట్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్ తీసుకొని ఇవన్నీ మీరు హ్యాపీగా ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. ఆషాఢం కాబట్టి ఇలాంటి ఆఫర్స్ అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching guys.